In North India, you find a lot of so many ghazal singers sitting with harmonium, sarod, tabla, with all uh, instruments in North India, sir. But since nineteen eighty-six, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి నేను తెలుగులో నేను తెలుగులో నేను తెలుగులో గజళ్ళు పాడడం ప్రారంభించి వచ్చే సంవత్సరానికి నలభై ఏళ్ళు అవుతుంది సార్ తెలుగులో నేను గజలు స్టార్ట్ చేసి. No one knows even the word of ghazal in Andhra Pradesh that time. My Guruji, Doctor C. Narayan Reddy ji, a Jnanpith awardee, who has introduced ghazals, Doctor Dasarathi. Now there are many poets who has been writing Telugu ghazals. మీరు నేను ఇంక ఇంగ్లీష్లో మాట్లాడను సార్, ఎందువల్లంటే మీకు తెలుగు బాగా వచ్చి నాకు అర్థమైపోయింది కాబట్టి తెలుగులోనే నేను మీతో మాట్లాడతాను. ఇప్పటికీ ఒక యాత్ర జరిగింది. వచ్చే సంవత్సరం మేము నలభై ఏళ్ల గజల్ గాన వైభవాన్ని పెద్దగా సెలబ్రేట్ చేసుకోబోతున్నాం అమరావతిలోనే, విజయవాడలో. సో మీరు అందరూ కూడా రావచ్చు ఆ కార్యక్రమాన్ని. హుల్ వన్ డే ప్రోగ్రామ్. ఎక్కువగా నేను సమయం తీసుకొని ఇంకా తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు అయింది. కరెక్ట్గా తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు నాకు కార్యక్రమం ముగించేస్తాను. ఓన్లీ టూ గజల్స్, ఎందుకంటే కమిషనర్ గారు వెళ్ళిపోవాలి, నేను పాడుతుంటే మధ్యలో వెళ్ళిపోతే బాగుండదు ఆయన, అందుకని. <laughs> సో పాడమంటారా? గట్టిగా చప్పట్లు కొడితే పాడతాను.
దీవెనాడిగా దైవాన్ని దీవెనివ్వయ్యా స్వామి దీవించు అని అడిగా. కానీ దేవుడు, ఆ దేవుడు మనందరికీ దీవెనివ్వయ్యా అని అడిగితే ఏమిచ్చాడో తెలుసా? దీవెనాడిగా దైవాన్ని, దీవెనాడిగా దైవాన్ని బిడ్డల నవ్వును ఇచ్చాడు. వెలుగును అడిగా దైవాన్ని, Oh God, give me the light, దేవుడా నాకు వెలుగుని అని అడిగా. కానీ ఏమిచ్చాడో తెలుసా దేవుడు మనకి? వెలుగును అడిగా దైవాన్ని, వెలుగును అడిగా దైవాన్ని గురువును ఇచ్చాడు, గురువును ఇచ్చాడు, గురువును ఇచ్చాడు, గురువును ఇచ్చాడు. అన్నీ పొందాలని ఉంది, హాయిగా ఉండాలని ఉంది,
అన్నీ పొందాలని ఉంది, హాయిగా ఉండాలని ఉంది. అన్నీ పొందాలి, హాయిగా ఉండాలి అంటే డబ్బులుంటే చాలులే అనుకున్నాను నేను. డబ్బులుంటే అన్నీ వచ్చేస్తాయి కదా. అన్నీ పొందాలని ఉంది, హాయిగా ఉండాలని ఉంది అని బాగా ఆలోచించి దేవుణ్ణి అడిగాను. రామచంద్రరాజు గారు, మీకు నాకు సంబంధించిన షేర్. చౌదరి అడ్డాల వాసు వింటున్నావా? ఎక్కడ అడ్డాల వాసు? వినండి. దేవుణ్ణి అడిగా, అన్నీ పొందాలని ఉంది, హాయిగా ఉండాలని ఉంది అని ఆలోచించి సంపద అడిగా దైవాన్ని, డబ్బులు సామాన్ అడిగా. కానీ దేవుడు ఏమిచ్చాడో తెలుసా? సంపద అడిగా దైవాన్ని, మంచి దోస్తులు ఇచ్చాడు, దోస్తులు ఇచ్చాడు. సంపద అడిగా దైవాన్ని, మంచి దోస్తులు ఇచ్చాడు. సుఖాల సౌఖ్యాలెన్నాళ్ళు పగలు రాత్రి ఉండవా? ఎప్పుడు ఆనందమేనా, ఎప్పుడు సంతోషమేనా? సుఖాల సౌఖ్యాలెన్నాళ్ళు పగలు రాత్రి ఉండవా? విజయం వడిగా దైవాన్ని. మా కమిషనర్ గారు నాకు విక్టరీ కావాలని అడుగుతున్నాడు ఆయన. కానీ దేవుడు ఆయనకి ఏమి ఇచ్చాడో తెలుసా? మీ అందరికీ ఏమిస్తాడో తెలుసా? కమిషనర్ సార్, మీరు విక్టరీ అడిగారు. ఈ వైజాగ్ అంతా బ్రహ్మాండంగా మీరు పరిపాలించాలి, లా అండ్ ఆర్డర్ అద్భుతంగా చేయాలి అని దేవుడు మీరు అడిగారు, విక్టరీ అడిగారు. కానీ దేవుడు మీకు ఏమిచ్చాడో తెలుసా? ఇవాళ మీరు అదే చేశారు ఇక్కడ. విజయం వడిగా దైవాన్ని, విజయం వడిగా దైవాన్ని, ఓర్పును ఇచ్చాడు, ఓర్పును ఇచ్చాడు. విజయం వడిగా దైవాన్ని, ఓర్పును ఇచ్చాడు. జీవితాలు వెలిగించాలి, ఆ వెలుగులలో జీవించాలి.
జీవితాలు వెలిగించాలి, ఆ వెలుగులలో జీవించాలి. నన్ను అడుగుతారు చాలా మంది, ఎందుకు సార్ మీరు ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లు, ఆర్ఫనేజ్లు ఇవన్నీ చేస్తారు, ఉద్దానంలో అవన్నీ చేశారు, మీరు పాకిస్తాన్ వెళ్తారు, ఆఫ్ఘనిస్తాన్ వెళ్తారు, ఇవన్నీ మీకు అవసరమా అని అడుగుతారు. కానీ నాకేమనిపిస్తుందంటే, జీవితాలు వెలిగించాలి, ఆ వెలుగులలో జీవించాలి. అలా ఉండాలని నేను దేవుని ఏమడిగానో తెలుసా? తన మనసును అడిగా దైవాన్ని. దేవుణ్ణి అడిగా, దేవుడా నేను ఇలాగే ఉండాలి, నీ మనసులో అయ్యా అని దేవుణ్ణి అడిగా. కానీ దేవుడు నాకేమిచ్చాడో తెలుసా? తన మనసును అడిగా దైవాన్ని, తన మనసును అడిగా దైవాన్ని, ఈ గజలును ఇచ్చాడు, గజలును ఇచ్చాడు. తన మనసును అడిగా దైవాన్ని, గజలును ఇచ్చాడు. వెన్నెల కన్నులు కావాలి, ఆ లోగిలిలో నిద్రపోవాలి. వెన్నెల కన్నులు కావాలి, ఆ లోగిలిలో నిద్రపోవాలి. వెన్నెల కన్నులు కావాలి, ఆ లోగిలిలో నిద్రపోవాలి అని మా కమిషనర్ గారు వెన్నెల కన్నులు కావాలి, ఆ లోగిలిలో నిద్రపోవాలి అనుకుని దేవుడు ఆయన ఏమడిగాడు అంటే, ఇల్లును అడిగా దైవాన్ని. మా చెల్లి ప్రభు అని అడిగాడు మా కమిషనర్ గారు. కానీ కమిషనర్ గారికి దేవుడు ఏమిచ్చాడో తెలుసా? ఇల్లును అడిగా దైవాన్ని, ఇల్లాలును ఇచ్చాడు, ఇల్లాలును ఇచ్చాడు. ఇల్లును అడిగా దైవాన్ని, ఇల్లాలును ఇచ్చాడు. నాకు ఇష్టమైన చరణం, ఏది అడిగినా ఇచ్చేవారు, ఓదార్చేవారు ఉండాలి. జీవితంలో ఒకళ్ళు ఉండాలి. ఎన్ని కోట్లున్నా ఉపయోగం లేదు. డబ్బుంటే చాలే అని అనుకుంటాం మనం అందరం. డబ్బే అన్నీ ఇస్తుంది అనుకుంటాం మనం. కానీ నాకు సత్యం బాగా తెలుసు, money will buy a bed but not the sleep. డబ్బు మంచాన్ని కొనగలదు కానీ నిద్రని కొనలేదురా. డబ్బు ఆహారాన్ని కొనగలదు కానీ ఆకలిని కొనలేదురా. డబ్బు పుస్తకాన్ని కొనగలదు కానీ జ్ఞానాన్ని కొనలేదురా. డబ్బు ఈ ప్రపంచంలో ఏ దేశానికైనా టికెట్ కొనగలదు కానీ స్వర్గానికి మటుకు టికెట్ కొనలేదురా అన్నాడు.
కానీ జీవితంలో ఒకళ్ళు ఉండాలి, ఒకళ్ళు ఉండాలి. ఏది అడిగినా ఇచ్చేవారు, ఓదార్చేవారు ఉండాలి. ఏది అడిగినా ఇచ్చేవారు, ఓదార్చేవారు ఉండాలి. దేవుని అప్పుడు ఏమడిగానో తెలుసా? ఈ క్వాలిటీస్ ఉండాలి కదా అని. అది ఎవరు చేయగలరు? ఏది అడిగినా ఇచ్చేవారు, ఓదార్చేవారు ఉండాలి. ఇవన్నీ ఎవరు చేయగలరు? వెంటనే ఆలోచించి తననే అడిగా దైవాన్ని, నువ్వే రామయ్య అడిగా, తననే అడిగా దైవాన్ని. ఆయన ఏమిచ్చాడు తెలుసా మనందరికీ? అమ్మను ఇచ్చాడు, అమ్మను ఇచ్చాడు. తననే అడిగా దైవాన్ని, అమ్మను ఇచ్చాడు. గజలు ఆఖరి చరణం. కోరికలే లేకుండా ఉండి శ్రీనివాసును చూడాలి. I'm in the journey after singing Bhagavad Gita. As I've been singing, trying భారత భాగవత రామాయణాలు పాడిన తర్వాత ఇప్పుడు భగవద్గీతని హండ్రెడ్ లాంగ్వేజెస్లో తయారు చేస్తున్నప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? ఇప్పుడు కోరికలే లేకుండా ఉండి శ్రీనివాసును చూడాలి, కోరికలే లేకుండా ఉండి శ్రీనివాసును చూడాలి, మోక్షం వడిగా దైవాన్ని, మోక్షం వడిగా దైవాన్ని. నా ఆంధ్ర సారస్వత పరిషత్ కార్యకర్తలందరికీ చెప్తున్నా, నేను ఆర్ఎస్ఎస్ ఫ్యామిలీ నుంచి వచ్చినాడిని. నాకు యజ్ఞాలు హోమాలు అన్నిటి మీద బలమైనటువంటి నమ్మకం ఉంది. కానీ ఈ కలియుగంలో ఇవాళ మీరందరూ ఇన్ని రాత్రుల నుంచి పనిచేశారు. మోక్షం కావాలనిపిస్తుంది ప్రతి ఒక్కరికి. బాధలు బాగా పెరిగిపోయినప్పుడు చిచి జీవితం ఏంట్రా అని అనిపించినప్పుడు ప్రభో మోక్షం ఈ రా అని అడుగుతాం దేవుణ్ణి. కానీ మోక్షం రావాలంటే యజ్ఞం చేస్తే వస్తుందా, హోమం చేస్తే వస్తుందా, లలితా సహస్రనామం కోటి సార్లు చదివితే వస్తుందా నాకు తెలియదు. కానీ కానీ మన ఆంధ్ర సారస్వత పరిషత్తులో పనిచేసిన ప్రతి కార్యకర్త ఇది చేశారు కాబట్టి వాళ్ళకి మోక్షం వస్తుంది కొన్నాళ్ళు అయిన తర్వాత, వందేళ్ళు బతికిన తర్వాత. ఎందువల్ల అంటే మోక్షం వడిగా దైవాన్ని, మోక్షం వడిగా దైవాన్ని, మోక్షం వడిగా దైవమా అడిగా. కానీ దైవం మనకి ఏమిచ్చాడో తెలుసా? మోక్షం వడిగా దైవాన్ని, దీనుల సేవను ఇచ్చాడు, సేవను ఇచ్చాడు, మోక్షం వడిగా దైవాన్ని సేవను ఇచ్చాడు, సేవను ఇచ్చాడు, దీవెనాడిగా దైవాన్ని బిడ్డల నవ్వును ఇచ్చాడు, వెలుగును వడిగా దైవాన్ని గురువును ఇచ్చాడు. ఇంకా చివరిగా మీరు పాడమన్న గజలు పాడేస్తారని చెప్తే పాడతాను, ఏం కాదు, because we have to wind up and have some food and then go. సరే, మీకు ఒక నాన్న మీద గజలు పాడే ముందు ఒక చిన్న స్వీయ ఆత్మీయ ఆవేదన మీ ముందు పాడాలనుకుంటున్నాను. మీరు పర్మిషన్ ఇస్తే. ఇటీవల పది రోజులు పదిహేను రోజుల క్రితం రాశాను నేను. నేను ఎక్కడో కూడా పాడాను సరదా హమ్ చేస్తూ పాడినా మీరు అది అది ఏంటంటే, నేను తిరుమలలో సప్తగిరి ప్రదక్షిణకి రెడీ అవుతున్నాను. కరెక్ట్గా నాకు మా మేడికొండ శ్రీనివాస్ చౌదరి గారు, అండాల వాసు గారు ఫోన్ చేశారు. సార్, అమ్మగారికి ఒంట్లో బాగలేదు అని. మీ అందరికీ తెలుసు, గజల్ శ్రీనివాసు శ్రీరామనవమి, వినాయక చవితి లాంటి పండుగలు చేసుకోవడం, శ్రీనివాస్ చేసుకునే ఏకైక పండుగ మా అమ్మ పుట్టినరోజు ఫిబ్రవరి మూడో తారీఖు. అది నా మిత్రులందరికీ తెలుసు, నా పరివారానికి. అమ్మకు ఒంట్లో బాగాలేదా, నేను గబగబా బయలుదేరాను. కరెక్ట్గా నాయుడుపేట చేరుకోగానే, సార్ అమ్మకి కొంచెం లిటిల్ డీప్ టెస్టులు చేయిస్తున్నామండి అని చెప్పారు. సరే, కొంచెం లోపలికి ఇంకా వెళుతూ వెళుతూ వెళ్ళిన తర్వాత పాలకొల్లు చేరుకోగానే చెప్పారు, అమ్మకి టెస్ట్ చేయించామండి, looks like there is a big tumour in her stomach, ఆవిడకి అన్నం దిగడం లేదు, అసలు ఏమీ లోపలికి వెళ్ళటం లేదు ఫుడ్ అంటే. నాకు అన్నం మెతుకులు పెట్టిన అమ్మకి అన్నం తినలేపిస్తున్నా తినలేపిస్తున్నా తినిపించలేనా అని కోరికలి డాక్టర్ బాబ్జీ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నారంటే, శ్రీనివాసు అర్జెంటుగా అమ్మని మీరు హైదరాబాద్ తీసుకెళ్ళి ఏదన్నా బైపాస్ చేసి ఆవిడకి అన్నం వెళ్ళే వాహికని చేస్తారు చేయండి అంటే కిమ్స్ గురవారెడ్డికి ఫోన్ చేస్తే తీసుకొచ్చామన్నాడు అమ్మని. అమ్మని తీసుకెళ్ళాను. ఇదంతా కళ్ళ ముందు జరిగింది. సరే, మా అమ్మని లోపల తీసుకెళ్ళాం. ఆవిడ లోపల పైపు వేశారు. అమ్మని ఐసీయూలో కూర్చోబెడితే ఆవిడ పడిన నొప్పులు, బాధ, యమయాతన
నరకయాతన, ఆ కేకలు విని బాధ చేసిన. నా చిన్నప్పుడు మా అమ్మ నన్ను కన్నప్పుడు, మిమ్మల్ని కన్నప్పుడు ఆవిడ పురిటినప్పుడు బహుశా మీకు చెవికి వినిపించినా మీకు అర్థం అవ్వలేదు, నాకు అర్థం కాలేదు. కానీ అమ్మ రోజులు లెక్కించుకుంటున్నప్పుడు ఆవిడ తెలియదు ఇంకా, ఆవిడ రోజులు లెక్కించుకుంటున్నప్పుడు పడుతున్న వేదన చూసి ఈ జీవితంలో ఎవరికీ కూడా ఇటువంటి వేదన రాకూడదని అనిపించి ఆవిడ ఐసీయూలో కూర్చుంటే నేను పక్కకు వచ్చి ఒక పాట రాశాను. అది పాడమంటారా? పాడనా వద్దా? లేదా గట్టిగా చెప్పబడితే పాడతాను. ఇదేంటంటే I humbly request, like భగవద్గీతలో అర్జునుడిలాగా నా శిరస్సంతా కృష్ణుడికి ఉంచి, ఆ భగవంతుడికి ఉంచి, అయ్యా ఈ సమస్త ప్రాణులు ఎన్నో మంచి పనులు చేస్తాయి కదా రోజు, దయవుంచి విమానం వెళ్ళిపోతూ ఉంటే రెండు వందల మంది ఉంటే గోకుని ఎక్కడో కూల్చేసాను చంపేయక, ఇలా రోడ్ల మీద యాక్సిడెంట్స్, డ్రంక్ అండ్ డ్రైవ్స్ అలా చంపేయకు తండ్రి, అలా తీసుకుపోక. There are so many good things. ఈ మనిషి మానవుడు ఎన్నో మంచి పనులు చేస్తాడు, మంచి సమయంలో చేస్తున్నప్పుడు తీసుకెళ్ళవయ్యా అని ఒక పాట రాశాను. పాడినా మీకు నచ్చినప్పుడు దేవుడికి thanks చెప్తూ, yes this is my desire, yes ఇవాళ ఈ వయసులో మంచి పొంగుతున్న వయసులో నా ఈ పాట మీ కంటెంట్ కాకపోవచ్చు, కానీ ఒక రోజు ఒక రోజు మీరు భగవంతుణ్ణి ఇప్పుడు నేను పాడిన పాటే మీరు పెట్టుకుని భగవంతుని అడుగుతారు మీరందరూ తప్పకుండా. గజల్ శ్రీనివాస్ పాడాడు ఇలా గ్రాంట్ చేయవయ్యా అని. ఒక భక్తుని ప్రార్థన వినవయ్య ప్రభు, ఒక భక్తుని ప్రార్థన వినవయ్య ప్రభు, మొరలన్నీ దయతో కనవయ్య ప్రభు, గోవింద స్మరణలో నన్నుండ నిమ్ము, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. పుణ్య నదులలోన స్నానమాడునాడు. నేను మళ్ళీ గంగలోనూ గోదావరిలోనూ మునుగుతుంటాను. పుణ్య నదులలోన స్నానమాడునాడు, దివ్య క్షేత్రములు దర్శించునాడు, నీ భక్తిలో లీనమైన నాడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు.
నీ పూజకై పూలు కోయునప్పుడు, నీకై ప్రసాదం చేయునప్పుడు, నీ ధ్యానములో లీనమైనప్పుడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. సజ్జనుల తోడ తిరుగువేళ, భజన గానంబులో మునుగు వేళ, అధరాలపై చిరునవ్వు మెరయు వేళ, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. గొంతులోకి ప్రాణంబు చేరు సమయాన, గొంతులోకి ప్రాణము చేరు సమయాన, ఏ రోగము నన్ను తాకని తరుణాన, యముడు నా వైపు చూడని నిమిషాన, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. వడివడిగా నా కొరకు నీ వచ్చునాడు, పరధ్యాసలో నువ్వు లేని నాడు, రాధమ్మ నీ తోడుగా వచ్చిన నాడు, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. ఒక వెర్రి భక్తుని పిచ్చి కోరిక, ఒక వెర్రి భక్తుని చిన్న కోరిక, చేసుకోవయ్య నాకై కాస్తంత తీరిక, అందుకోవయ్య ఈ ఆత్మీయ గీతిక, నా తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. గోవింద స్మరణలో అమ్మను ఉండనిమ్ము, అమ్మ తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. ప్రభు. నా దగ్గర వైద్యం చేయడానికి డబ్బు ఉంది, కానీ వైద్యం పనికిరాదు, చే ఉపయోగం లేదు. కానీ నా దగ్గర, మీ అందరి దగ్గర ఈ ప్రపంచంలో ఈ క్షణం ఎంతోమంది రోగార్తులు ఉన్నారు. వాళ్ళందరి కోసం మీ జీవితంలో ఒక్క సెకండ్ అయినా సరే వాళ్ళ కోసం ప్రార్థించండి. రేపొద్దున మీకోసం.
నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది గాని, చిన్నప్పుడు నాన్న చొక్కా తొడుగుతుంటే చొక్కా తొడుగుతున్నాడు రా అనుకున్నాను నేను. కానీ నాన్న మనసులో ఏముందో అర్థం కాలేదు. నాన్న చొక్కా తొడిగి గౌను తొడిగి ఆ ఇలా గుండెలు పెట్టి ఇలా గుండెల మీద కొడతాడు. ఆ ఎక్స్ప్రెషన్ మీరు ఎప్పుడన్నా చూసారా నాన్నదే? నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది గాని కనిపించని కవచమొకటి కనిపించని కవచమొకటి చుడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తు రుణమున్నది తెలియలేదు. మా నాన్న ఇలా చిన్నప్పుడు అలా పట్టుకుని పైకి ఎగరేసి మళ్ళీ పట్టుకునేవాడు. పదిసార్లు ఎగరేసేవాడు, పదిసార్లు పట్టుకునేవాడు. వదిలేస్తాడేమోనని భయం వేసేది. నాన్న నాతో ఆడుకుంటున్నాడేమో అని అనుకున్నాను నేను. కానీ నాన్న మనసులో ఏముందో అర్థం కాలే. ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసు గాని, ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసు గాని, తనకన్నా ఎత్తున నిలబెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు గాని. చాలా మంది అనుకుంటారు మీలో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు ఐఏఎస్ ఎందుకు అవుతాడు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కొడుకు ఐపీఎస్ అవడానికి ఎందుకు ప్రయత్నం చేస్తాడు? ఎందువల్ల అంటే తెలిసి తెలియకుండానే పిల్లలు ఎలా నేర్చుకుంటారండి. చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు గాని, నడక నేర్పుతున్నాడు అనుకున్నాను నేను. కానీ నాన్న మనసులో ఏముందో అర్థం కాలే. చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు గాని, నా యాత్రకు శ్రీకారం చుడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. మా నాన్నగారు డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ రిటైర్డ్. ఆయన బీడీఓగా పనిచేసినప్పుడు భీమవరం పక్కన విశాఖపట్నం దగ్గర తాడేరులో నన్ను రోజు తీసుకెళ్ళి ఆ కాలువలో తోసేసి నా పొట్ట కింద చెయ్యి పెట్టి మా నాన్న మా నాన్న నాకు ఈత నేర్పేవాడు.
ఈ సుట్టాల కాలం.
ఈత నేర్పుతున్నాడు అనుకున్నాను నేను, కేవలం ఈతే నేర్పుతున్నాడు అనుకున్నాను నేను.
కానీ నేను పాకిస్తాన్ పదిహేను వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసినప్పుడు, అల్లంత దూరంలో బాంబులు పేలుతున్నప్పుడు, ధైర్యంగా లాహోర్ నుంచి దాటుకుంటూ వెళ్తున్నప్పుడు, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల దగ్గర రెండున్నర గంటలు గడిపినప్పుడు మా నాన్న నాకు ఈత నేర్పలేదురా, ఏం నేర్పడో నాకు అర్థమైంది. ఈత కొరకు నన్ను ఈత నెట్టడమే తెలుసు గాని, ఈత కొరకు నన్ను ఈత నెట్టడమే తెలుసు గాని, నా తెగువకు ఉక్కుపాలు పడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. ఘంటాల వెంకటేశ్వర గారు రాసిన గజల్. ఏమి తండ్రి రెంటాల, ఏమి తండ్రి రెంటాల, కన్నీళ్లను కూడా దాచి. ఎవడన్నా డబ్బులు దాచుకుంటాడు సార్, బంగారం దాచుకుంటాడు సార్, ఆస్తుల డాక్యుమెంట్స్ దాచుకుంటాడు సార్, కన్నీళ్ళు దాచుకోవడం ఏంటి సార్? అలా కన్నీళ్ళు దాచుకునే ఏకైక వ్యక్తి నాన్న. ఏమి తండ్రి రెంటాల, కన్నీళ్లను కూడా దాచి. అమ్మ ఏడవడం చూస్తామా, నాన్న ఏడవడం చూడం. నాన్నకి కన్నీళ్ళు వస్తాయి. ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, వీళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుతానంటున్నారు, ఎలా చదివించాలి? నన్ను నేను అమ్ముకుని చదివించాలా, ఆస్తులన్నీ తనఖా పెట్టి చదివించాలా? నేను నిర్వీర్యం, నైరాశ్యం వచ్చినప్పుడు, ఒక తెలియని భయానకమైనటువంటి వాతావరణం గుండెలో వచ్చినప్పుడు నాన్నకి కన్నీళ్ళు వస్తాయి. కానీ భార్య ముందు, బిడ్డ ముందు, అమ్మా నాన్నల ముందు నాన్న ఏడవడు. ఎక్కడో ఒక వెలగని స్ట్రీట్ లైట్ కింద కారు, స్కూటరు, సైకిల్ ఆపుకుని నాన్న ఏడుస్తాడు. నాన్నకి కన్నీళ్ళు వస్తాయి. అమ్మ అయితే కన్నీళ్ళు ఇలా తుడుచుకుంటున్నావు. నాన్న కదా, నాన్న కన్నీళ్లను వృధా చేయడు. ఆ కన్నీళ్లను తన కళ్ళలోనే ఇంకేలా చేసుకుని, ఆ కన్నీళ్లను మళ్ళీ తన శరీరంలోకి, రక్తంలోకి పంపించి ఆ నాన్న ఏం చేస్తాడో తెలుసా మా కోసం? ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి నాకై చెమటగా ఖర్చు పెడుతున్నది తెలియలేదు.
చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. గజలు ఆఖరి చరణం. నా జీవం నా సారం, my life, my essence of my life. ఇలా ముందుకెళ్తున్న కొద్దీ, ఇంతకుముందు అన్నీ నేనే, మూడు గిన్నిస్ రికార్డులు చేసింది నేనే, ఇన్ని భాషల్లో పాడింది నేనే, ఇన్ని దేశాలు తిరిగింది నేనే, ఈ కీర్తన నాదే అనుకున్నా. కానీ జీవితంలో లోపలికి వెళుతూ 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 ఉంటే, ఇందాక అన్నానే, ఒక పండు మీరు గజల్ శ్రీనివాస్ కోసం చప్పట్లు కొట్టమంటే నా కోసం కాదు చప్పట్లు కొట్టమంటారు. ఒక పండు తింటూ ఉంటే మనకి చెట్టు గుర్తు రావాలి, గజల్ శ్రీనివాస్ పాడుతూ ఉంటే వాళ్ళ అమ్మా నాన్న గుర్తు రావాలి మీకు. మీరు చప్పట్లు కొడితే వాళ్ళ కొట్టండి బాగుండాలి. మీ అందరూ అంతే నాలాగా. నా జీవం నా సారం, నా జీవం నా సారం చీల్చి చూసుకుంటే గాని నాన్న ఇలా నేనై జీవిస్తున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంత ఉన్నది తెలియలేదు. అది మీ నాన్న, అది మీ నాన్న. మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆంధ్ర సారస్వత పరిషత్తు పక్షాన మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.